నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు బస్సు యాత్ర పర్యటనలో భాగంగా గోనెగండ్ల మీదుగా ఎమ్మిగనూరు వెళ్లే దారిలో గోనెగండ్లలో కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి టి నాగేష్ నాయుడు సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. వారికి పుష్పగుచ్చం ఇచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం సీఎం జగన్మోహన్ రెడ్డి నాగేష్ నాయుడుతో మాట్లాడుతూ ఎమ్మిగనూరు అభ్యర్థి బుట్టా రేణుక మరియు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య విజయానికి మీ సహకారం కావాలని కోరారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.